నాగరాజు.
దండాలయ్యా.
ఏం జరిగింది?
ఏం జరిగిందంటే,
వడ్లు కలుస్తున్నాయా స్వామి?
నా దగ్గర పోసి ఒడ్లు కలుస్తున్నాయి అంటే ఏంది బిచ్చం? నువ్వు దూరం పోసుకోవాలి కానీ ఎడ పోసావు నా ఒడ్లు కలుస్తున్నాయి అంటావు ఏంది?
ఫస్ట్ నేనే పోసిన, నా తర్వాత నువ్వు పోసినావు. నా దాని పక్కన నువ్వు పోసేది ఏంది?
దీన్ని నీ దాని పక్కన నేను పోసేది ఏంది సార్? ఇదంతా పట్టలేదా అంటే ఎలా కలుపుతావా? కావాలని చేస్తున్నా ఏంది ఇదంతా? ఇలాగ ఇట్లా పోసినావు ఏ అలా దోస్తాయింది? అలా దోస్తాయింది? ఓయ్ అది మర్యాద కూడా చెప్తున్నా, నా దాంట్లో కలిపి ఎలా పోస్తాయింది సాయం? పోతే ఇది నువ్వు చూసుకో, నాకు నేను చూసుకుంటా. ఎలా పోసేదండి?
అట్లా కలవదు.
ఏం అట్లా కలదు?
ఎవరికో చెప్పుకుంటావు చెప్పుకోపు.
ఏంది ఎవరు చెప్పేది?
ఏపో.
నేను అట్లా ఒప్పుకోను. నువ్వు నా దాంట్లో కానొద్దు, నాకే నీకే. నువ్వు అదే పోయి
అయిపోయి.
ఎవరమ్మా?
నువ్వు వదిలే బాకేరా.
ఏం వదిలే మాకు?
వ్యాపారం తాగినా పోతున్నా కాఫీ.
నీకన్నా నీ ఎంత అవుతా? గుంజుకో, అడు గుంజుకో, అడు గుంజుకో సాయం. నువ్వు ఎలా కలపకుండా అలా గుంజుకో.
ఒడ్లు మొత్తం కలుపుకుంటున్నావు ఏంది? పొద్దున ఏం చెప్పినా నీకు? చెప్పు.
మేము చూసినా గుంజింది వాటిని ఆంచి వస్తున్నాం. బరబర గుంజి మళ్ళీ ఎరగట్టు ఉన్నా కానీ నువ్వు ఆగు కొంచెం ఆగు, మేము చూసినా అంటే పెద్ద మనిషి పిలిపించి మాట్లాడరాగు
కళ్ళారు మేము చూస్తున్నావా?
పెట్టుకో.
ఆగు. మేము చూసినాం కానీ ఆగు, గొడవ పడకాదు ఇద్దరు.
నా డబ్బులు నా తీసుకుంది ఎవరైనా?
మేము చూసినాం, మేము చెప్తా ఉంటే చూస్తారు.
20 బత్తాలు కలుపుకుంటా. కాదు, 20 బత్తాలు కలుపుకుంటా. నా పక్కన కూడా పోయి అన్ని.
పోసినా నాయి నేను గుంజుకున్నా, నాయి నేను గుంజుకున్నా, నా ఒడ్లు నేను గుంజుకున్నా, నాకు ఒడ్లు లేవా?
అన్ని చూసుకుంటా పక్క పోయావా దొబ్బేవా మళ్ళీ
మీరు ఆగిరాగా గోల ఊరికే గోల బాగానే ఉంది కానీ ఓకే.
అదే ఏదైనా ఊరికే గొడవ పెట్టుకుంటుంది.
నాకు సొక్కు వచ్చింది.
ఏడ సొక్కు? నన్ను చూసి పక్కా పోయినా.
నిన్ను చూసి నేను పోయేది?
ఉరుకుతున్నావుగా.
నిన్ను చూసి నేను పోతా?
నువ్వు పోతే
అవును, పక్కా పోయినా.
ఏ, మీరు ఆగిరా గోళాని.
మొన్నటినా మూల బొక్కని మాట్లాడి నువ్వు అన్ని నిందలేసుకుంటూ పోతున్నా. 20 మొన్న నుంచి ఏదో అనుకుంటున్నావు నువ్వు.
మొన్న ఏంది? మొన్న ఏంది?
మొన్న మొన్న ఏందంటావు? మొన్న
మొన్న కడపలు పెట్టుకొని ఏందే మీ ఇద్దరు?
ఊరికే.
ఏ, కడుపులు కాదు, నా మీ కళ్ళ మొగలా చూసుకుంటే.
మరి
నువ్వు ఆ మాట మాట్లాడు మాకు ఊరికే.
ఏ మాట మాట నా కళ్ళ మొగలా.
నాగే మొన్న కడుపులు పెట్టుకొని
నిందేసుకోవడం.
గురించి ఇప్పుడు ఎందుకన్నారు?
అదే కోపం మీద అంటున్నాను.
పాపంలే పాలే అంటే
ఇవాళ ఒడ్లు అంటుండు, రేపు ఇంకోటి అంటాడు.
అంటున్నాడు కానీ పో, ఇంకేమైనా ఉంటే మాట్లాడదాం రేపు కానీ.
ఏం మాట్లాడేది ఇప్పుడు? 20 బస్తాలు పోయినాయి, కట్టి పెద్ద మనిషి చెప్తున్నా కట్టి.
బస్తాలు పోతే
ఏం పోయింది రేపు ఆదివారం నాడు
రేపు పొద్దున్నే పిలిపించి మాట్లాడదాం కానీ ఎవరు తేలాలి పోరి.
ఇట్లా
జాలు మీరు పోరా, ఉంటే పెద్ద మనుషులు పెట్టి ఇంకా గోళం కానీ మన మూల బొక్క
ఒడ్లు పోయినా నువ్వే పోయి పిలిపించుకో. నా దగ్గర ఒడ్లు పోసి నువ్వు నన్ను ఇది
10 గంటలకి పొద్దున్నే వెంచర్లకు వచ్చి 10 గంటలకు వచ్చి మాట్లాడి మీ తీర్పు లేదో మాట్లాడదాం. కలిసి మంచిగా ఉండాలి, కలిసి మంచిగా ఉండాలి.
రేపు పొద్దున మాట్లాడదాం.
ఏమంటే నువ్వు ఒక 10,000 10,000 ఆడ పెట్టితే పెద్ద మనిషిని పిలిపిద్దాం.
నీ మెట్టం బిచ్చానే పెట్టుకోను.
ఆయన దొబ్బిపోయిండు, నువ్వు పెడతానా?
దొబ్బి పోయినోడు ఎట్ట పెట్టడే బిచ్చోనా? దొబ్బి పోయినోడు పెట్టడు. నువ్వు దొబ్బిండు అని చెప్పినావు కాబట్టి నువ్వు పెట్టాలి. ఆ?
మీకు కూడా చూపెడుతున్నావు.
చూసినావులే కానీ చూసినాక మీ పెద్ద మనుషులు చెప్తామే.
పిలిపిద్దాం ఎందుకు గోల?
ఇప్పుడు పెద్ద మనుషులు ఇద్దరికి వెళ్ళి మాట్లాడాలి కానీ మేము చూసి నేను చూసినా అని చెప్తాం కరెక్ట్ గా.
మమ్మల్ని చూసిండు, బయటపడి చూసిండు.
ఆయన ఒడ్లు ఏం తెలవదు, మీ ఒడ్లు ఏం తెలవదు. గుంజిండు, ఒడ్లైతే గుంజిండు కానీ మీ ఒడ్లు ఏం తెలవలే, ఆయన ఒడ్లు ఏం తెలవలే.
నన్ను చూసి ఊరికిపోయి చెట్టు కింద కూర్చునేది.
ఊకుండే ఊకుండే మరి అప్పుడు ఎందుకు ఎవరు కొనుక్కోకుండా మనకి అది తెలవదు. అందుకోసమే అడిగేది మనం మాట్లాడాలని. రేపు పొద్దునకి 10 గంటలకి వచ్చి ఎంచర్లకు వచ్చి మంచిగా కూకొని మాట్లాడి పోదాం.
పెద్ద మనిషి
పెద్ద మనుషులు పిలిచి పోదాం.
జరిగిందయ్యా.
నాగరాజు.
అయ్యా.
భిక్షంగాడు వచ్చిండా?
వచ్చిండయ్యా.
వచ్చినాడ్రా?
రాలేదయ్యా.
సీనిగాడు తప్పు చేసిండు కాబట్టే పంచాయతీకి రాలేదు. 2 లక్షల రూపాయల జరిమానా, 100 కేజీల పందికూర జరిమానా విధిస్తున్నా. నా మాటకు ఎదురు లేదు, ఈ తీర్పుకు తిరుగులేదు. చలా.